ప్రెస్ క్లబ్ వినియోగదారు ప్రెస్ క్లబ్ వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. సెస్ మరియు సెస్ వినియోగదారులందరూ తెలియజేయనిది ఏమనగా, సెస్ వినియోగదారులు అంటే అందరూ వస్తారు, రైతులు కానీ మొత్తం కరెంటు వాడేటోళ్ళు అందరూ మన వినియోగదారులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క వందనాలు. నేను తెలియజేయనిది ఏమనగా అంటే, సెస్ సంస్థను కాపాడుకోండి, మీ మీ చేతిలో ఉన్నది. ఇప్పుడు ఈ పాలకవర్గం వచ్చిన లెక్కలు చూస్తే అన్నీ వేస్ట్ ఖర్చులు పెట్టి మనకు సెస్ను నష్టాల బాటలో నడుపుతుండ్రు. ఏమన్నంటే ఖర్చులు మాకు బాగా పెరిగిపోయినాయి, రిటైర్డ్ ఉద్యోగస్తులకు మెడికల్ రియంబర్స్మెంట్ మేము ఇవ్వలేకపోతున్నాం, ఇవన్నీ ఇచ్చినంటే మరి మీకు అందరినీ పెట్టుకొని మెడికల్ ఇవన్నీ చెప్పించి మీరే చేసుకుంటుండ్రు. మరి రెండు వేల ఏడు కన్నా ముందు చేసిన సంస్థ బాగా నడిచింది. మేము మాకు మెడికల్ లేక ఒక్కొక్కరు రోడ్లెంబడి పడి తిరుగుతారు. కనీసానికి నెలకు ఎంత చిన్న ఇంట్లో ఉన్నా కూడా నెలకు ఐదు ఆరు వేల ఖర్చు మెడికల్ బిల్ వస్తుంది. అంతకుముందు రియంబర్స్మెంట్ ఉంటే దాంతో ఏదో పెన్షన్ లేకున్నా పెన్షన్ అందరికీ వచ్చేది. ఇప్పుడు నాకు రెండు వేల తొంభై రూపాయలు వస్తుంది. ఉదాహరణకు నేను రెండు వేల పన్నెండులో రిటైర్ అయిన కాబట్టి మా మిత్రులందరూ రెండు వేల ముందు అయిన వాళ్ళకు ఏడు వందలు ఎనిమిది వందలు పెన్షన్ ఎలా బతుకుతారు? దాని కొరకు నేను అందరు రిప్రజెంటేషన్ చేసింది ఏంటంటే, చిక్కాల రామారావు గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏం చేస్తుండ్రో మాకు తెలియదు, మా రిటైర్డ్ ఉద్యోగస్తులను గమనించుకొని రియంబర్స్మెంట్ ఎందుకు ఆపిండ్రో మాకు దాన్ని వెంటనే పునరుద్ధరించాలి. లేకపోతే మేమందరం రిటైర్డ్ ఉద్యోగస్తులు భార్యలతో వచ్చి సెస్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తాం. అది కూడా డిసైడ్ చేసుకున్నా. అందులో ఒకటి నాకేంటంటే, మాకు బాజాప్తా ఎలక్ట్రిసిటీ బోర్డు four four fifty eight G one two thousand ఫోర్లో ఇచ్చింది. వీళ్ళ జీతభత్యాలన్నీ ఎలక్ట్రిసిటీ బోర్డు జీతభత్యాలు, కోఆపరేటివ్ జీతాలు కావు. వన్ సిక్స్టీన్ సి ఎగ్జంప్షన్ ఇచ్చింది. మాకు ఏది ఇచ్చినా ఎన్పిడిసిఎల్ ఏ జీతాలు అంటే మాకు అవి ఉండాలి. చేపించినప్పుడు టూ థౌజండ్ నైన్లో నేను అప్పుడు ఎల్ ఎంప్లాయీస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా. వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏం చేసిండంటే, అప్పుడు గూడూరు ప్రవీణ్ వీళ్ళ వీళ్ళందరూ ఉండ్రి. ఏం చేసిండ్రు, మీకు సొసైటీ జీతాలు ఇస్తాం, బోర్డు జీతాలు ఇవ్వము. అంటే మాకు ఎందుకు ఇస్తారండి, మాకు ఎలక్ట్రిసిటీ బోర్డు జీతాలు ఇవ్వాలి కానీ మాకు బోర్డు ఇస్తారంటే నేను నేను అస్సలే ఒప్పుకోలే. మా వాళ్ళందరికీ చెప్పినా మీరు ఎట్లా చెప్తే అట్లే అన్నారు. ఇరవై రోజుల దాకా నేను జీతాలు పాత జీతాలు మేము తీసుకోము, ఉట్టిగానే ఉన్నాం. బ్యాంక్ మేనేజర్లు కూడా చెప్పిన, మా వాళ్ళకు జీతాలు లేవు ఈ నెల, మీరు దయచేసి ఎవరిని ఫోర్స్ చేయొద్దని చెప్పిన. వాళ్ళు కూడా ఓకే అన్నారు.
ఇరవై ఒకటి ఇరవై వరకు ఇవ్వకపోతే ఇరవై ఒకటి వరకు ఇవ్వకపోతే ఎండీ సస్పెండ్ అవుతాడు. వాస్తవంగా అప్పుడున్న ఎండీ పోయి చెప్పిన వాళ్ళకు, నేను ఇరవై తారీఖు వరకు మీరు ఆపుకుంటే ఇరవై ఒకటి వరకు ఇవ్వకపోతే సస్పెండ్ అయితే ఇమీడియట్గా మళ్ళీ వచ్చి వీరన్న మీకు ఎలక్ట్రిసిటీ బోర్డు జీతాలు ఇస్తాడు, thanks అన్న, మాకు ఏంటి మాకు మాకు ఇస్తే మీకు సంతోషం అన్న అది తీసుకున్నాను. అప్పుడు అవన్నీ మనసులో పెట్టుకొని మరి నేను వీరారెడ్డి నా ఒక్కని కొరకు నేను చేస్తలేను, ఇప్పుడు ఇటు సంస్థ కాపాడుకోవాలి, మా ఉద్యోగస్తులు కూడా అన్నీ చేస్తే నేషనల్ అవార్డులు వచ్చినాయి, ఇవన్నీ నేషనల్ అవార్డులు వచ్చినాయి, మరి చేస్తేనే వచ్చినాయి కదా వీళ్ళందరూ చేస్తేనే. మరి ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఇప్పుడు సెస్ ఎంఆర్టీ తీసుకుపోయి ఎక్కడో బయట పెట్టుకున్నారు, అది ఎంత దానికి ఎంత క్యాపిటల్ కావాలి, మరి అవన్నీ చూపించాను లెక్కలు. ఇక్కడ ఉన్న సమ స్టోర్ పోలీస్ స్టేషన్ ఉన్న స్టోర్ తీసుకుపోయి ఎక్కడో పెట్టి ఇప్పుడు కిరాయిదారులు ఉంటే ఏమంటే ఐదు ఏళ్ళ అగ్రిమెంట్ ఇస్తాడు, వాళ్ళు కాల్ చేయమంటే కాల్ చేయాలి, అన్నీ ఎక్కడ అయితే హార్డ్ అయితే లేవు. మనకు నష్టాలు వస్తున్నాయంటే ఎట్లా వస్తున్నాయి? ట్రాన్స్ఫార్మర్లు అన్నీ ప్రైవేట్ కంపెనీకి ఇస్తారు. ప్రైవేట్ కంపెనీ ఏంటన్నది ఇవాళ రేపు మో మనం రైతులు మోటార్ వైండింగ్ చేసుకుంటే మోటార్ కాలిపోయిందంటే సగం వైండింగ్ చేస్తే నా నెల రోజులకే కాలిపోతుంది, ఫుల్ వైండింగ్ చేస్తే కాలిపోదు. వీళ్ళు ఏం చేస్తారు, ఒక్క కాయలు పోయినా కూడా ఫుల్ వైండింగ్ బిల్లు పెట్టాలి, తీసుకోవాలి, దానికి ఆయిట్ ఏముండదు, వాళ్ళు నడుస్తుంది, వాళ్ళు తింటారు. మరి అది తినేటి కావా? వీళ్ళు ఛాయ ఖర్చులు పెట్టినంత కాదండి మా మెడికల్ ఇవ్వడానికి. మీ నేను ఈ ఈ పట్టిక కూడా రాత్రి చూసినది, నాకు నాకు నిన్న ఇస్తే మెల్ల దొరికింది, రాత్రి ఇలా చూస్తే అన్నీ చూస్తారు. నేను మళ్ళీ పేరు చూసి పెడితే అన్ని స్టడీ చేసి మీ అందరికీ నివేదిక ఇస్తా. ఇప్పుడు ఎప్పుడు చూసిండు జనరల్ వార్డు వెళ్ళినామో లాస్ వస్తుందంటాడు, ఈఆర్సీ పోతేనేమో లాభాలు నడుతుందంట. మరి రెండు లెక్కలు ఎట్లుంటాయి? నేను ఇప్పుడు మన సమాచార చట్టం కింద అప్లికేషన్ ఇచ్చిన ఆఫీసులో ఇస్తే ఏమంటారు, అప్పుడు నాకు ఎండి ఏమని ఇచ్చిండు, రెండు వేల పదిహేనులో పాలకవర్గం తీర్మానం చేసింది, దాని ప్రకారంగా రామరెడ్డికి నెల నెలకు నలభై వేలు ఇస్తున్నాము అది తేవాలన్నారు. ఏది ఇచ్చినా ఆర్సీఎస్ లెటర్ లేనిది ఇవ్వరాదు, జీవో లేనిది ఇచ్చిన. దాన్ని బట్టి నేను కలెక్టర్ దగ్గర పోయినా, ట్వంటీ నైన్ ఫైవ్ నాడు పోయి సార్కి అప్లికేషన్ ఇస్తా. సారు ఏమన్నాడంటే, నువ్వు ఇచ్చినావు కదా, నీకు అతను ఇచ్చింది కదా, నువ్వు ఎండీకి ఒక లెటర్ ఇవ్వు, పదిహేను రోజులలో నీకు జవాబు ఇవ్వకపోతే మళ్ళీ నాకు రా అన్నాడు. నలభై ఐదు రోజులలో నాకు ఇవ్వలే లెటర్. ఇవ్వకపోతే నిన్న నేను ప్రజా దానికి పోయినా, పోయినాక సార్కు అన్నీ ఇచ్చిన. సార్ చూసిండు, చూసి మరి నీకేం కావాలంటే నాకు జవాబు ఇస్తలేరు సార్, నాకు ఇవ్వ ఏంది ఇస్తే నేను చెప్పక ఏం తెలుసుకుంటానని అన్నాను. ఎండీకి పిలిచి చెప్పిన రెండు రోజుల్లో జవాబు ఇవ్వమన్నాడు. అదొకటి అయిపోయింది. మొన్న విజయ విజేందర్ రెడ్డి అంటే ఆయన వస్తే ఆయన చేపించి వీళ్ళకి ఏంటంటే చెప్పు చేతిలో నడిచేటోడు ఎండి ఉంటే ఉండాలి, లేకపోతే వాడిని తీసి పడేయాలి. ఫస్ట్ మన ఏది యూనస్ ఎండి, ఇంకోళ్ళు రెడ్డి, వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చేసిండ్రు, రామరెడ్డికి జీతం ఇవ్వాలంటే మాకు ఆర్సీఎస్ ఆర్డర్ లేదు మేము ఇవ్వలేమంటే పెట్టుకున్నారు. కథం వీళ్ళను పంపించారు. మూడో ఎండి వచ్చినాక ఆయన చెప్పిండు, ఆయన ఇచ్చిండు. ఆ ఏరియర్స్ కూడా తీసుకున్నాడు. మరి ఎంత నేరం? మరి ఇప్పుడు చైర్మన్ సాబ్ ఇస్తే తీసుకొని వద్దంటలేను. మొన్న ఇప్పుడు ఎండిని ట్రాన్స్ఫర్ ఏడు లక్షలు ఎండి వస్తుంది, భారం పడుతున్నారు. మరి ఇప్పుడు సెస్ వాళ్ళందరికీ ఏడు లక్షలు, అందరు డిప్యుటేషన్ వచ్చింది, వాళ్ళందరికీ ఇస్తలేడు, ఒక్క ఆయనకే ఇస్తుండా? ఇప్పుడు మళ్ళీ దానిలో కూడా ఏది వచ్చినా కూడా ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా మన మీటింగ్లో ఏమని చెప్పినారంటే, రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎవ్వరు ఆఫీస్కి రాకూడదు అని ఆయన చెప్తాడు. అంటే మరి ఆయన మేము రిటైర్డ్ అంటే మేము నమ్మి ఎక్కడికి పోతాం, మాకు కన్న మాకు కన్న తల్లి అది మేము ఉప్పు పప్పు తిన్నా ఏదైనా మేము ఆడికే పోవాలి. నువ్వు రాకుంటే మీరు నువ్వు ఎలా ఉంటావు, ఐదేళ్ళు పోతావు, రెండేళ్ళు పోతావు, నీ ఇష్టం వచ్చినట్టు. నాకు మాకు ఆర్సీఎస్ చెప్పాను మేము రాము అన్నకు. ఇప్పుడు నేను అని నాకు తెలియగానే, నాకు మొన్న అన్న తెలియగానే నాకు కారు నేను పోయినా నేను పోతున్నాను. ఇప్పుడు నేను ఎవరితో నాకు స్టాఫ్ మాట్లాడినంటే వాడిని బలిపశు చేస్తాను. ఈ వీరారెడ్డితో నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు నువ్వు అటు పోతున్నావు ఇటు పోతున్నావు అంటే మీరు ఎవ్వరు మాట్లాడకుండా చేస్తే నాకు అన్నీ నా దగ్గర ఉన్నాయి, ఇంకా మీకు ఒకటి వెనుక ఒకటి మీకు ఎన్ని అంటే ఇస్తా. నాకు ఇప్పుడు ఏంటంటే మెడికల్ది కావాలి. చాలామంది అందరికీ షుగర్ పేషెంట్లు ఇప్పుడు మూడు వందల నలభై ఒక్క మందిలో ఇప్పుడు బతికిన వాళ్ళు నూట యాభై, నిన్న మొన్న కూడా ఒకరు చనిపోయింది. ఇవన్నీ ఇప్పుడు రోడ్ల మీద పడి అదవుతున్నాయి. దయచేసి మాకు మీరందరూ పాత్రికేయులు కానీ అందరూ చూసుకొని మీ సంస్థను కాపాడుకోండి దయచేసి. మేము చెప్పేది అది. మేము మాట ఇంకొక పదిహేను బతుకుతాం, ఏమవుతుంది మాకు మా కోరిక అది.